నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్. ఇక్కడ మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో నేను ఆర్థోపెడిక్ సర్జరీస్, ఆర్థోపెడిక్ సర్వీసెస్ని అందుబాటు చేస్తున్నాను. మన హాస్పిటల్ ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఆదోని మంత్రాలయం బైపాస్ మీద ఉంది. మన హాస్పిటల్లో వచ్చి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆర్థోపెడిక్ సర్జరీస్ని, ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ని నేను ఫ్రీగా అందుబాటు చేస్తున్నాను. ఈరోజు తాయమ్మ, 66 సంవత్సరాల పెద్దావిడ, ఆమె వచ్చి కోసిగి ఊరు నుంచి వచ్చింది. ఆమెకు వచ్చి ఏమైందంటే ఎడం వైపు మక్కి ఎముక ఇరిగింది. ఈ పేషెంట్లో వచ్చి ఉన్న ఛాలెంజెస్ ఏంటంటే 66 సంవత్సరాలు పెద్ద ఆవిడ ఉండడం వల్ల ఆమె గుండె, కిడ్నీ, తర్వాత వచ్చి లివర్ అన్నీ వచ్చి దానికి 66 సంవత్సరాలు అయినట్టు ఉంటుంది ఒకటి. రెండో విషయం, ఆమెకు రక్తం చాలా తక్కువ ఉండే. వచ్చినప్పుడు వచ్చి ఆమెకు రక్తం 8 గ్రామ్స్ ఉండింది. దీనికి మన ఈ పరిస్థితిలో వచ్చి మేము బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకుని ఆమె రక్తం పెంచుకుని తర్వాత వచ్చి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఆపరేషన్ చేసే ప్రయత్నంలో మనం కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసినాం. గుండె కొద్దిగా మెత్తగా ఉండడం, కిడ్నీ మీద కొద్దిగా ఒత్తిడి ఉండడం, లివర్ మీద కొద్దిగా ఒత్తిడి ఉండడం. ఎందుకంటే ఆమెకు రక్తం తక్కువ ఉండడం వల్ల రక్తం ఎక్కించినాక లివర్ మీద కొద్దిగా స్ట్రెస్ అనేది పడుతుంది, గుండె మీద కొద్ది స్ట్రెస్ అనేది పడుతుంది, కిడ్నీ మీద కొద్ది స్ట్రెస్ అనేది పడుతుంది. ఇవన్నీ పరిగణనలో తీసుకుని ఆమెకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎడం వైపు మక్కి ఎముక ఇరిగినప్పుడు బాల్ వేయడం జరిగింది, సిమెంట్ విత్ బాల్. ఎందుకంటే సిమెంట్ కూడా వేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఆమె ఎముకలు చాలా మెత్తగా ఉన్నాయి. సో ఎముకకి బలం రావాలంటే సిమెంట్ వేయాల్సి వస్తుంది. అంటే హైదరాబాద్లో జరిగే వైద్యం మన ఎమ్మిగనూరులో ఇక్కడ జరుగుతుంది అనేది నేను ప్రజల గమనికకి, పేషెంట్ గమనికకి తీసుకొస్తున్నాను. ఈ ఆపరేషన్ వచ్చి హైదరాబాద్లో సుమారుగా 2.5 లక్షల నుంచి 3 లక్షలు అవుతుంది. ఇక్కడ వచ్చి మేము ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా చేస్తున్నాము అనేది ప్రజల గమనికకి తీసుకొస్తున్నాను. అండ్ ప్రజలు అందరూ వచ్చి మా మీద నమ్మకం పెట్టుకుని మా దగ్గర వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఈ ఇంక మీద ఉన్న సర్వీసెస్ని మీరు వాడుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.